జస్టిస్ పీసీ ఘోష్ కమిషన్ నివేదికను వ్యతిరేకిస్తూ BRS సభ్యులు చేసిన ఆందోళనలతో శాసన మండలి సమావేశం రసాభాసగా మారింది. సభ ప్రారంభం కాగానే BRS సభ్యులు నిరసనకు దిగారు. పోడియం చుట్టూ చేరి నినాదాలు చేశారు. ఘోష్ కమిషన్ నివేదికను చింపేసి ఎగరేశారు. BRS సభ్యుల ఆందోళన మధ్యే సభలో పలు బిల్లులను ఆమోదించారు. పంచాయతీరాజ్ సవరణ బిల్లు, తెలంగాణ పురపాలక సంఘాల సవరణ బిల్లు, తెలంగాణ అలోపతిక్ ప్రైవేట్ వైద్య సంరక్షణ సంస్థల బిల్లులను మంత్రులు సభలో ప్రవేశపెట్టారు. BRS సభ్యులు నలభై రెండు శాతం రిజర్వేషన్ల బిల్లుకు మద్దతు తెలపాలని మంత్రి పొన్నం ప్రభాకర్ కోరారు. అయినా ప్రతిపక్ష సభ్యులు ఆందోళన కొనసాగించడంతో ఆయన మండిపడ్డారు. ఆందోళనల మధ్యే మూడు బిల్లులను ఆమోదించారు. సంగారెడ్డి జిల్లాలో ఇంద్రేశం, జిన్నారం మున్సిపాలిటీల ఏర్పాటు, ఇస్నాపూర్ మున్సిపాలిటీ విస్తరణకు సంబంధించిన సవరణ బిల్లును శాసనమండలి ఏకగ్రీవంగా ఆమోదించింది. తర్వాత అనంతరం సభను నిరవధిక వాయిదా వేస్తున్నట్లు మండలి చైర్మన్ గుత్తా సుఖేందర్ రెడ్డి ప్రకటించారు.
BRS వైఖరి ఏ విధంగానైతే బీసీలకు సంబంధించి రిజర్వేషన్లు అడ్డుకోవడానికి చేస్తా ఉన్నారు. బీసీలకు సంబంధించి ఈరోజు జరుగుతున్నటువంటి పరిణామాల్లో తెలంగాణ ప్రభుత్వం ముఖ్యమంత్రి గారి నాయకత్వంలో ఒక ప్రక్రియ జరుగుతుంటే అచేతనంగా నిల్చొని ఈ తప్పిదాన్ని గమనిస్తా ఉన్నారు. నలభై రెండు శాతం రిజర్వేషన్ సంబంధించి టీఆర్ఎస్ పార్టీ కుట్రపూరితంగా తెలంగాణ ప్రజలు గమనించాలి. ఇలా బీసీల రిజర్వేషన్ అడ్డుకోవడానికి ప్రొటెస్ట్ చేస్తున్న వీళ్ళ మీద కఠిన చర్యలు తీసుకోవాలని కోరుతా ఉన్నాం.